రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఈ ముఖ్యంగా ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలా గడిచిన ఆరు వారాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా కార్యకర్తలు ప్రతి గ్రామానికే వెళ్లి ప్రజలకు అవగాహన కల్పించి పెద్ద ఎత్తున ప్రైవేటైజేషన్ కు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు ఇప్పటికే ఒక్క వైఎస్ఆర్ జిల్లాలోనే దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల సంతకాల సేకరణ ఇప్పటికే పూర్తయింది అంటే ప్రజల్లో ఎంత తీవ్రమైన వ్యతిరేకత ఉందో ఈ ప్రైవేటీకరణ అనేది ఈ సంతకాల సేకరణ అనే కార్యక్రమే చెప్తా ఉంది ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి వెళ్ళి సంతకాల సేకరణ సేకరించే కార్యక్రమం చేపట్టాం ముఖ్యంగా ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా అవగాహన వచ్చింది మనం ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ఇప్పటి వరకు మనకు ఉచితంగా వైద్యం అండేది ఇవాళ ఈ ప్రైవేటీకరణ జరిగిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రికి పోతే డబ్బులు లేకుండా వైద్యం జరిగే పరిస్థితి ఉండదు అనే విషయం ప్రజలకు స్పష్టంగా అర్థమైంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం మరి మొద్దు నిద్ర లేచి తప్పకుండా ఈ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ఆపి పెండింగ్లో ఉన్న పనులకు మొత్తం ఐదు వేల కోట్లు ఖర్చు అవుతుంది నాకు ఒక సోదరుడు చెప్తా ఉన్నాడు ఈ ప్రభుత్వము ప్రతి వారము నాలుగు వేల కోట్లు అప్పు చేస్తుంది ప్రతి మంగళవారము నాలుగు వేల కోట్లు అప్పు చేస్తుంది ప్రభుత్వం ఒక్క మంగళవారం అప్పు చాలబ్బా ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మీరు చేయాల్సిన అవసరం ఉండదు అన్ని మెడికల్ కాలేజీలు ప్రభుత్వ మధ్యంలోనే రన్ చేయొచ్చు పూర్తిగా మెడికల్ కాలేజీలు ప్రభుత్వ మధ్యంలోనే నిర్మాణం పూర్తి చేసి రన్ చేయాలంటే మీకు అయ్యే ఖర్చు ఎంత ఒక మంగళవారం మీకు తీసుకునే అప్పు ఒక వారంలో ఒక మంగళవారం మీరు తీసుకునే అప్పు మాత్రమే మరి ఆ మాత్రం కూడా పేదల వైద్యం పట్ల పేద మధ్యతరగతి పిల్లల చదువు పట్ల ఆ మాత్రం కూడా నువ్వు శ్రద్ధ చూపకపోతే నిజంగా ఈ రాష్ట్రానికి ద్రోహం చేసిన వాడు అవుతావు చంద్రబాబు నాయుడు నువ్వు కాబట్టి తప్పకుండా ఈ ప్రైవేటీకరణ ఆపాల ప్రభుత్వమే ముందుకొచ్చి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు ఇంకొక పది వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయి ఆ పదింటిని కూడా ఈ ప్రభుత్వం ముందుకొచ్చి పూర్తి చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఆసుపత్రులు మెడికల్ కళాశాల రన్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ దీని ఈ నిరసన కార్యక్రమానికి సంబంధించి ఏ పిలుపిచ్చినా కూడా ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో సంఘీభావం మద్దతు తెలపాలని పేరు పేరున మనం చేస్తున్నాం చాలా రాష్ట్రాలు ఉదాహరణ కర్ణాటక కావచ్చు రాజస్థాన్ సైడ్ కావచ్చు చాలా రాష్ట్రాల్లో ఈ ప్రైవేటీకరణ చేయాలన్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచన చేసి వెనక్కి తగ్గినారు కారణం ఏంటంటే ప్రజల నుంచి తీవ్రమైన నిరసన ప్రజలు ఈ ప్రైవేటీకరణను ఆమోదించడం లేదు ప్రజల నుంచి నిరసన వచ్చింది కాబట్టి చాలా ప్రభుత్వాలు వెనక్కి తగ్గి మళ్ళీ ప్రభుత్వ ఉద్యమంలోనే మెడికల్ కాలేజీలు రన్ అవుతాయి ఇవాళ మన ప్రభుత్వము ఎందుకు తగ్గడం లేదంటే ఎందుకు ముద్దు నిద్ర నిద్రపోతుందంటే వాళ్ళకేం తెలియక కాదు వాళ్ళకి మీ తెలుసు దీనివల్ల ప్రజలకు నష్టం అనే విషయం మనకంటే చంద్రబాబు నాయుడికి ఇంకా బాగా తెలుసు ఏమంటే అధికారులు ఉన్నాడు కాబట్టి ఇన్ని అబద్ధాల మాటలు కేవలం తన అధికారాన్ని ఉపయోగించి ఇప్పుడు మీరు చూస్తే పులివెందల మెడికల్ కాలేజీ మదనపల్లి మెడికల్ కాలేజ్ ఇవన్నీ చూస్తే మీరు రోజు రాష్ట్రం అంతా మెడికల్ కాలేజీల నిరసన మీద ప్రైవేటీకరణ మీద నిరసన జరుగుతుంది అటువంటి టైంలో ఆదినారాయణ రెడ్డి సోదినారాయణ రెడ్డి గురించి అవసరమా మనకు మున్సిపాలిటీ సోదినారాయణ రెడ్డి ఆదినారాయణ రెడ్డి మనకు అవసరమాటే ఒకటే ఆలోచించండి మొన్న ఆయన మాట్లాడింది చూసినా నేను కూడా పులివెన వాళ్ళందరూ ఏం పులివెందుల పులులంట ఏం బిగుతారని చెప్పి మాట్లాడుతాడు ఆయన మా వాళ్ళందరూ సంయమనం సంయమనంగా ఉండరు కాబట్టి అంత స్వయం పూతలు కూస్తాండవు ఆ వాళ్ళు సంయమనం కోల్పోతే నువ్వు అడిగినారే యాడు ఏం చేస్తాండారని నీ ఇంట్లో వచ్చి కూర్చుంటారు మర్యాదగా మాట్లాడమని చెప్పి చెప్పి ఆదినట్టు హితుకు పలుకుతా ఉన్నాం